Chevella జరిగిన యాక్సిడెంట్, ఖానాపూర్ గేట్ కాడ జరిగిన యాక్సిడెంట్ ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ, మా పార్టీ అధికారంలో ఉన్నది. ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేయలేదు. ఆ రోడ్డు చేసింటే ఈ యాక్సిడెంట్లు అయ్యేటివి కావు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, పదేళ్ళు ఉన్నది, ఏం చేసిర్రు అనే మాట అంటారు. మీ సబితా ఇంద్రారెడ్డి మాజీ మంత్రి ఉన్నారు, ఏం చేసిర్రు అనే మాట అంటారు. మాది కూడా రంగారెడ్డి జిల్లానే, నేను కొందూరు మండల జెడ్పీటీసీ వాళ్ళ తనేను. ఆమెను అన్నందుకు నేను మాట్లాడవలసి వస్తుంది, మా మంత్రి మాజీ మంత్రిని అన్నందుకు మాట్లాడవలసి వస్తుంది. పది సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు, మన్నెగూడ నుంచి పరిగి కొడంగల్, అట్లే అతల రాష్ట్రం యాదగిరి వరకు, అప్పుడు నేషనల్ హైవే నా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నిధుల, స్టేట్ గవర్నమెంట్ భూసేకరణ చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇవ్వాలి రోడ్ వేయడానికి. స్టేట్ గవర్నమెంట్ భూసేకరణ చేసింది. మన్నెగూడ నుంచి అక్కడ మన పరిగి కొడంగల్ వరకు కూడా భూసేకరణ చేసింది. అక్కడ ఫోర్ లైన్ రోడ్ అయింది. అప్పుడు సబితా ఇంద్రారెడ్డి కేసీఆర్ పీరియడ్లోనే కదా మరి ఇది అయింది. ఇక్కడ కూడా మన్నెగూడ నుంచి అప్పా జంక్షన్ వరకు కూడా అయ్యేదే. కొందరు వ్యక్తులు ఏం చేసారు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద పురాతన చెట్లు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయని కోర్టుకు పోయింది. కోర్టుకు పోయినందుకు ఆగింది అంతే. మీరేం చేసిర్రు అని మీరేం చేసిర్రు అనేది మాట అంటున్నారు. కానీ మేము చేసింది అది. ఆ రోజు కోర్టుకు కోర్టు క్లియరెన్స్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఆ క్లియరెన్స్ వచ్చినాకనన్నా మరి కాంగ్రెస్ దానికి నిధులు కేటాయించి పని చేయాలి కదా. ఇంతవరకు దాన్ని పనే చేయలేదు, ఇప్పటికి కూడా పని చేయలేదు. నిన్న మా నాయకులు, మా రాష్ట్ర పార్టీ నాయకులు మన కార్తిక్ రెడ్డి గారు, మన వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆనందం గారు ఆనందం గారు మన తాండూరు రోహిత్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు, పరిగి మాజీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా ప్రెస్ మీట్ పెట్టి ఖండించారు. ఎందుకు ఖండించారు అంటే రంగారెడ్డి జిల్లా కానీ వికారాబాద్ జిల్లా, వికారాబాద్ కూడా చిట్టంపల్లి నుంచి మన్నెగూడ వరకు వికారాబాద్ వస్తుంది, అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు కొంత రంగారెడ్డి కలుస్తుంది, వికారాబాద్ రెండు ఉన్నాయి కాబట్టి రెండు రెండు జిల్లాల నాయకులు కూడా ఖండించింది. ప్రభుత్వం చేసే లెక్క రెండు సంవత్సరాలు చేయలేదు కాబట్టి ఎందుకు చేయలేదు అని మా మంత్రి గారు, మాజీ మంత్రి గారు కూడా అసెంబ్లీలో ఈ ఈ ప్రశ్న లేవనెత్తింది. ఇంకా ఎందుకు చేస్తలేరు, కోర్టు క్లియరెన్స్ ఇచ్చింది కదా అని. అంటే ఒక సంవత్సరము పన్నెండు పదమూడు నెలల క్రితం వాళ్ళు వచ్చిన ఎనిమిది నెలలకే అసెంబ్లీలో ఈ ప్రశ్న మా సబితా ఇంద్రారెడ్డి గారు అడిగితే కోమటిరెడ్డి వెంకట గారు వెంకటరెడ్డి ఏమన్నారంటే సంబంధిత మంత్రి, అమ్మ అక్కడ శాంక్షన్ అయింది రోడ్డు, అది వర్క్ స్టార్ట్ అయింది, పోయి చూసుకోండి, మీకు ఎందుకు ఆ డౌట్ వచ్చిందో చూసుకోపోండి అని చెప్పింది. ఇంతవరకు స్టార్ట్ కాలేదు. ఆ వర్క్ స్టార్ట్ అయిందంటే ఇంతమంది ప్రాణాలు వేరు. ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే ఒకటే కుటుంబంలో ఆయనకు నలుగురు బిడ్డలో ఒక కొడుకు ఏముండ్రంట, ముగ్గురు చనిపోయినందుకు మాట్లాడవలసి వస్తుంది బాధతో. నాకు కూడా అందరు బిడ్డలే ఉన్నారు, ఆ ఆ బాధతోనే మాట్లాడుతున్నా. ఫోన్లో ప్రతి వాట్సాప్లో చూసినా, ఫేస్బుక్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, మన ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఏమిట్లో చూసినా ఆ ముగ్గురు పిల్లలదే నాకు బాధ అనిపిస్తుంది. ఒకటే ఇంట్లో ముగ్గురు పిల్లలు, చదువుకునే అమ్మాయిలు, రేపు వాళ్ళ భవిష్యత్తు వలన తల్లిదండ్రుల బాధ చూస్తే చాలా ఏడుపు వస్తుంది, వాళ్ళ తల్లిదండ్రుల బాధ చూస్తే. అందుకోసం మాట్లాడవలసి వస్తుంది.
ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి కావాలని నిధులు కేటాయిస్తుంది. దానికి నిధులు ఇచ్చింటే ఇప్పటికీ ఒక రోడ్డు శాంక్షన్ అయ్యి అది జేసీబీలో ఇటాచీలో పెట్టి సాఫ్ చేసిన నిజానం భవనం పనులు చేయలేకపోయి అట్లా పోయి ఒక ఘోరమైన సంఘటన. అంతకుముందు ఆలూరు గేట్ కానీ ఒక లారీ పోయి కూరగాయల మెటల మిక్కలు పోయి అప్పుడు కొన్ని ప్రాణాలు పోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాకనే, కాంగ్రెస్ వచ్చినాకనే, మళ్ళీ ఇప్పుడు కూడా కాంగ్రెస్ దాన్ని స్టార్ట్ చేసింటే ఈ ప్రాణాలు దక్కునో ఏమో అనిపిస్తుంది. ఇంక అందుకే మేము ఏం చెప్తున్నాం ఈ కాంగ్రెస్ వాళ్ళకంటే, మా తన కూడా, నాది రంగారెడ్డి జిల్లా కొందూరు మండలే. మా కొందూరు మండలం కూడా తంగెలపల్లి ఇంకిరాల మధ్యలో వాగు ఉంది, పెద్ద వాగు. ఆ వాగును కూడా మా బీఆర్ఎస్ హయాంలో అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని స్టార్ట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు దాన్ని స్టార్ట్ చేసి ప్రొసీడింగ్ ఇప్పుడు ఎమ్మెల్యే గారే స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు దాన్ని పెండింగ్ పెట్టారు, నిధులు కేటాయించక కాంట్రాక్టర్ పనిచేయక పెండింగ్లు పెట్టారు. పెడితే ఇప్పుడున్న ప్రజలు పోయి అడిగితే, ఇప్పుడున్న మా ఆయన కాంగ్రెస్ ఇప్పుడున్న మా ప్రజలు పోయి కాంగ్రెస్ ఎమ్మెల్యేని అడిగారు, ఏం సార్ ఇట్లా రోడ్డు ఇట్లా మరి పని చేస్తలేరంటే, టీఆర్ఎస్ వాళ్ళు కూడా కొట్టి నాలుగు నాడు పోనీ, మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయినా ప్రజెంట్ ఎమ్మెల్యే అయినా ఎవరైనా మా అంజయ్య యాదవ్ ఎమ్మెల్యే ఉన్నాడు అనుకో, ఆ టైంలో ఉన్నాడు. ఆయన పోయి బ్రిడ్జిని కూడా కొడతాడా? శిలాఫలకం వేసి కొబ్బరికాయ కొడతాడు, కాంట్రాక్టర్ దాన్ని అగ్రిమెంట్ చేసుకుంటాడు, వర్క్ ఆర్డర్ తీసుకొని పని చేస్తాడు. దానికి ఆయన మీద దొబ్బి పాపం గడుపుకుంటే ఎన్ని రోజులు గడుపుకుంటారు ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ప్రభుత్వం కానీ. కాబట్టి నేను ఏమంటున్నా, ఇట్లా టీఆర్ఎస్ వాళ్ళ మీద ఇంకా దొబ్బి ఇంకా దొబ్బి మీకు గవర్నమెంట్ వచ్చినాక వేరే ఆవిడకి నిధులు కేటాయిస్తారు. మా వాగు ఉంది ఆడ తంగెలపల్లి ఎన్కిరాల మధ్యలో పెద్ద వాగు, రాకపోకలు బంద్ అవుతాయి. జిల్లా కేంద్రానికి కోనికే మామనాథ్ జిల్లాకు కొందూరు మండలానికి డబల్ రోడ్డు. ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ కూడా ఉన్నాయి డబల్ రోడ్లు. శంషాబాద్ నుంచి అది బెంగళూరు హైవే డబల్ రోడే, ఇబ్రాహీంపట్నం మహేశ్వరం పోయేది డబల్ రోడే, శ్రీశైలం పోయేది, నాగార్జున సార్ పోయి డబల్ ఫోర్ లైన్ రోడ్, అది అన్ని ఫోర్ లైన్ రోడ్లే. ఈ ఒక్కటే అప్ప జంక్షన్ నుంచి చేవెళ్ళ మన మన్నెగూడ వరకు ఎందుకు కాలేదంటే కోర్టుకు పోయినందుకు కాలే. ఎటు తిరిగి సిట్టు హైదరాబాద్లో. ఇదంతా కేసీఆర్ పీరియడ్ కదా. సబితా ఇంద్రారెడ్డి అప్పుడు మంత్రిగా ఉన్నారు కదా, అన్ని చేసిర్రు. ఆమె అన్నందుకే నేను ఈరోజు ఖండించవలసి వస్తుంది. ఇది కోర్టులో వేసినందుకు కోర్టు క్లియరెన్స్ వచ్చినాక మీరేం స్టార్ట్ చేస్తలేరని అడుగుతున్నాం. కోర్టు క్లియరెన్స్ కోర్టుకు ఎవరు పోకుండా ఉంటే ఈ రోడ్డు కూడా పరిగి నుంచి కోడంగల్ ఏదైతే ఉందో ఇప్పుడు మన మన్నెగూడ ఉందో ఆడి వరకు ఎట్లా ఫోర్ లైన్ అయిందో ఇది కూడా ఎప్పుడో అవుతుండే, మా సబితా ఇంద్రారెడ్డి ఆయంలోనే అవుతుండే. కాక అందుకు ఇప్పుడు మీరన్నా దాన్ని ఇమీడియట్గా పని స్టార్ట్ చేసి అది చేస్తే కొంతమంది ఈ యాక్సిడెంట్లు కాకుండా ప్రాణాలను రక్షించాలని టీఆర్ఎస్ పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా రంగారెడ్డి జిల్లా తరఫున, అందరి తరఫున, మా నాయకుల తరఫున, జిల్లా తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.